హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి బెనారస్ పట్టు సారీస్ అని చెప్పాను కదా, వాటిలో ఇంకో వీడియో అండి. యాక్చువల్గా ఇవి డ్యామేజ్వి. ఇదిగోండి డ్యామేజ్ ఇక్కడ వచ్చింది. చిన్న చిన్నవి వస్తాయి, పెద్ద పెద్దవి రావు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. రామా, ఇది వచ్చేసరికి రామా బ్లూ, స్కై బ్లూ కాదు, రామా బ్లూలోనే త్రిబుల్ బార్డర్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు, అస్సలు ఆలోచించాల్సిన విషయమే లేదు. ఐదు వందల తొంభై తొమ్మిది అండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది, మెత్తగా కూడా ఉంది. ఫైవ్ డబల్ నైన్ అండి, only five double nine ma'am. ఈజీగా తీసుకోవచ్చు, ఏమి కొంచెమే డ్యామేజ్ ఇంకెక్కడా లేదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు, శారీ కూడా చాలా బాగుందండి. బార్డర్ వచ్చేస్తే పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. సిమెంట్ కలర్కి మనకి ఈ కలర్ చాలా బాగుంటుంది. ఇది ఇలా బ్లౌజ్ వేసుకొని కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఏదైనా డ్యామేజ్ వస్తే చెప్తాను. యాక్చువల్గా అయితే ఇవి డ్యామేజే వచ్చింది. డ్యామేజ్లో అన్ని శారీస్ రాలేదు, ఏదో ఒకటి రెండే వచ్చాయి. దీనికి ఏం లేదండి. ఇది blouse, only five double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, only five double nine ma'am. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, మంచి రాణి కలరు. రాణి కలర్కి థౌజండ్ బుట్టీస్ ఇచ్చాడు. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? ఇదిగోండి, డ్యామేజ్ ఏం కాదు, కింద అనేది ఎడ్జ్ లేదు. కరెక్ట్గా మనం ఫాల్ వేసుకుంటాం కదా అక్కడే. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, బార్డర్ ఇలా వస్తుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది.
చెప్పి సావు.
పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, బాగుందండి శారీ రియల్గా కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. పెళ్ళిళ్ళకి చక్కగా కట్టుకెళ్ళచ్చు, ఫంక్షన్స్కి, వచ్చేది పండగలు కదా. ఇది చూడండి, ఇక్కడ చిన్న డ్యామేజ్, మనం కుచ్చులు దొప్పుకుంటాం కదా అక్కడండి. ఓకే, చిన్నపాటివేనండి, పెద్ద పెద్ద అయితే ఏమీ రావు. ఓకే, ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్. ఓకేనా? సూపర్ ఉందండి saree. Only five double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు పళ్ళులో ఇలా పోగొచ్చినట్టుంది, హోల్ కాదు అది. మంచి మస్టర్డ్ కలరు, మెంతి కలర్ అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. Okay, thank you ma'am.